Hello hello hello, ఈరోజు నా వీడియో గోధుమ గడ్డి పెంచటం, ఇంట్లోనే మనము మెంతి కూర పెంచటం. ఇవి మెంతులు చక్కగా రాత్రంతా నానబెట్టి కొంచెంసేపు వడకట్టాను. గోధుమలు కూడా రాత్రి నానబెట్టి కొంచెం నీరు తీసేసాను. వీటికి మట్టి ఎలా కలపాలి, ఇది చూడండి. ఇది నేల మట్టి, నేల మట్టి కొంచెం పోద్దాం కలపడానికి నేను చూపిస్తున్నాను. ఇది నేల మట్టి, ఇది కోకోపీట్. చూడండి, కోకోపీట్ చక్కగా మిక్సీ వేసాను. మిక్సీ వేస్తే పౌడర్ లాగా ఎంత చక్కగా ఉంది. ఇది కోకోపీట్ చక్కగా అసలు ఒక డస్ట్ లాగా పౌడర్. కోకోపీట్ కలిపాను, మామూలు మట్టి కలిపాను. ఆ తర్వాత ఇది పేడ ఎరువు 3 నెలలది చక్కగా కంపోస్ట్ లాగా అయిపోయింది, వర్మీ కంపోస్ట్ లాగా అయిపోయింది. చక్కగా బాగా 3 నెలలు దాటిందంటే చాలా మంచి గుణం కలిగి ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి. తర్వాత కొంచెం బూడిద తప్పనిసరిగా కలపాలి. ఈ బూడిద కలిపితే మనకి బూడిద వలన మంచి మేలు జరుగుతుంది. ఇప్పుడు మనం ఎన్ని కలిపాము? కోకోపీట్ కలిపాము, నేల మట్టి కలిపాము, బూడిద కలిపాము. ఇప్పుడు ఇసుక మట్టి మొత్తం కలిసింది. ఇవన్నీ కలిపి ఇట్లా మనం కుండీలో వేసుకుంటున్నాం. ఇదిగో చూడండి, ఇట్లా ఒక గ్లాసులో వేసుకొని ఈ గ్లాసులో పైన మన విత్తనాలు వేసుకొని నీళ్ళు పోసేసుకోవడమే. ఇంత కొంచెం ఖాళీ ఉంచుకొని దీని మీద ఏదైనా ఏ గింజ అయినా ఇందులో మనం పెట్టుకోవచ్చు. అట్లాగే ఇది మనం 4, ఒకటి నేలమట్టి, రెండవది కోకోపీటు, మూడవది ఇసుక, నాలుగవది ఇది గేదె ఎరువు 3 నెలలది దాచిపెట్టి చక్కగా స్టోర్ చేసి పెట్టింది. ఇది కలగా పులగం అన్నీ ఇసుక మట్టి అన్నీ కలిపింది. ఇప్పుడు మనము దీన్ని గ్లాసులో పోసాం కదా, ఇదే ఇప్పుడు నేను కుండీలన్నిటిలో నిలిపింది ఇదేనన్నమాట. చూడండి, కుండీలో పోసాను. ఇది ఎందుకు? గోధుమలు వేయటానికి పోసాను. ఇందులో కూడా పోసాను. ఇదే మట్టి, ఇప్పుడు కలిపిన మట్టి ఇంకొంచెం ఇందులో వేసేద్దాం, చాలలేదు.
ఇప్పుడు నేను మీకు చక్కగా చూపిస్తున్నాను. ఇందులో నేను గోధుమలు వేస్తున్నాను. గోధుమలు ఎలా వేయాలి? పల్చగా వేయాలి. పల్చగా వేసేసాను. మీకు దగ్గరగా చూపిస్తా చూడండి. గోధుమలు మట్టి మీద ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు పైన లైట్గానే, ఎందుకంటే ఇది బరువు అయితే గింజలు మళ్ళీ మొలక పైకి రాదు. ఈ మాత్రం చాలు. ఇప్పుడు దీనిలో నీళ్ళు పోసేయాలి. అట్లాగే మెంతులు కూడా వేసేస్తున్నాను. చూడండి, మెంతులు కూడా వేసేసాను. మెంతులు వేసాను. ఈ మెంతుల మీద కూడా చక్కగా ఇట్లా మట్టి వేసేసి నీళ్ళు పోసేయటమే. గోధుమలు వేసాను, పైన మట్టి పోసాను, మెంతులు వేసాను, పైన మట్టి పోసాను. ఇప్పుడు ఇది మనం ఒక గ్లాసులో పోసుకుని, ఇదిగో గోధుమలకి మిగిలిపోయింది కదా, గోధుమలు మిగిలిపోయినాయి ఇక్కడ. ఈ గోధుమలు కూడా ఇందులో వేసేసాను. వేసేసి ఇలా మనకి సమానంగా మనం చదురుకోవాలి. ఎందుకండి ఇలా కరెక్ట్గా ఇట్లా వేసేసాను. ఎక్కువ మట్టి వేయకూడదు. ఎక్కువ మట్టి వేస్తే మొలక పైకి రాదు. కాబట్టి కొంచెం అట్లా. ఇప్పుడు చూడండి, వీటికి నీళ్లు పోసేస్తా. ఇట్లా కొంచెం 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 నీళ్లు పోసేసి దీనికి సరిపోను రోజు ఉదయం సాయంత్రం కాస్త నీళ్లు పోసుకోవాలి. అయిపోయింది. ఇట్లా మనం మొలకలు కట్టుకోవాలి. ఇప్పుడు అట్లా వారం రోజులకి గోధుమ గడ్డి వచ్చేస్తుంది. అప్పుడు మనం జ్యూస్ చేసుకుని తాగడానికి వీలుగా ఉంటుంది. ఇదండి ఈ వీడియో. ఈ మట్టి కలుపుకోవటం, ఈ మట్టి 4 రకాల మట్టి కలిపాను, కుండీల్లో పోసేసాను. చూడండి, ఇదంతా చాలా బాగా వచ్చేస్తుంది వారం రోజుల్లో. మళ్ళీ నేను ఈసారి మీకు మొలకలు చూపిస్తాను, మొలకలు తీసుకొచ్చి చూపిస్తాను. ఓకే అండి, thank you, bye.